అమ్మా ఎన్నిసార్లు
మా వేసేదంతా మాది మాది ఫ్యానే. ఎప్పుడు మేము గెలిపించింది కూడా ముందు కూడా ఫ్యాన్గా గెలిపించాం మేము. పదహారు వాటికి ఏ నిలిచినప్పుడు ముందు కూడా మా రెడ్డి గారిని గెలిపించాం మేము. మా మా లెక్కలో నూట అరవై ఓట్లు ఉన్నాయి మా మా పొలాన్ని కలిసి.
అంటే ఇది పోయినసారి నాకు రాలా, రూరల్కి వచ్చింది. అంటే నాకు తెలియదు ఇది నాకు ఉంది. ఈసారి ఎలక్షన్ మొన్న ఓటర్ లిస్ట్కి వచ్చిన తర్వాతే ఇది మనకు వచ్చింది. అప్పుడు దాకా అసలు ఈ ప్రాంతం నాకు నాకు మా మెట్టపాలెము బలిజిపాలెం వరకే నాకు ఉన్నింది. కానీ ఈ పది రోజులు ఇరవై రోజులు ఎలక్షన్ ఓటర్ లిస్ట్ వచ్చిన తర్వాత ఈ ఓట్లు నాకు వేశారు. అయినా పర్వాలా, రేపు తప్పకుండా జగన్ ముఖ్యమంత్రి అవుతాడు. మీ మీ ఇరవై ఒక్క ఇల్లులు ఉన్నాయే కట్ చేసి ఇక్కడే మీకు పట్టాలు ఇప్పించే బాధ్యత నాది.
కావాలని మేము కూడా కోరుకుంటున్నది
ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అదే మాకు కావాల్సింది. అయినా
మీ ఇరవై ఒక్క మంది ఇళ్ళకి ఇక్కడే ఇదే ప్రాంతంలోనే మీకు పట్టా ఇప్పిస్తాను.
పోదు ఒక్క ఓటు కూడా ఏ దానికి పోదు.
సరేనా? నేను ఎట్టయితే మెట్టపాలెం బలిజిపాలెం తిరుగుతానో రేపు ఎన్నికలు గెలిచిన తర్వాత ఫస్ట్ ఈ ప్రాంతానికి, ఎన్నికలు గెలిచిన తర్వాత ఫస్ట్ వచ్చేది ఈ ప్రాంతానికి.
వంద ఓట్లు నేను ఇప్పిస్తాను నీకు ఫ్యాన్ గుర్తు మీద. నా మా వాళ్ళు ఏమున్నాయి
ఎందుకంటే నేను ఎప్పుడూ రాలే ఇక్కడ. నాకు ప్రతి టౌన్లో ప్రతి ఇంటికి వెళ్ళాను, కానీ ఇక్కడ నాకు తెలియదు అసలు. ఈ నియోజకవర్గం మామూలుగా పోయినసారి రూరల్ నియోజకవర్గంలో ఉండింది. ఈ ఒక్క ఎలక్షన్ మొన్న ఓటుకే నాకు వచ్చింది. పర్లేదు, మే ఇరవై మూడు తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ ఫస్ట్ ఇక్కడికే వస్తా. మీ అన్ని ఇల్లులు ఇక్కడ ఎవరెవరు ఉన్నాయో అన్నీ కూడా చేస్తాను. ఏ ఇబ్బంది పడలేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సరేనా అమ్మా?
బియ్యం కూడా వాడికి రేషన్ కార్డులో బియ్యం కూడా.
మాకు కొంచెం ఈ స్థలం కొంచెం వేసుకునేది ఉన్నాయి సార్, అంతా పెండింగ్లో ఉంది.
అమ్మా నేను చెప్పాను, రెండు నెలలు ఓపిక పట్టండి. ఈ ప్రాంతం ముందు నాకు లేదు, నాకు తెలియదు కూడా. ఎందుకంటే పోయినసార్లు ఇది రూరల్ నియోజకవర్గానికి వచ్చింది. ఇక్కడే పట్టా ఇప్పిస్తాను.
ఇల్లు కూడా ఇచ్చేసుకునే
బ్యాంక్ లోన్ దగ్గర నుంచి
అవును సార్, పూరీలు పడిపోయింది సార్. అదిగో తాటాకు కూడా తెచ్చి ఆడ
ఆ? ఏమ్మా?
దాన్ని సాధించబోతున్నాడు ప్రభువా.
అవును ప్రభు, ఆమేన్ అని ముద్ర వేయండి ప్రభా, నీకు స్తోత్రం.
అందుకు నువ్వు నా తండ్రి ప్రజల్లో చొరబడి నువ్వు నా తండ్రి ఓటులు వేయిస్తున్న దేవుడు, మంత్రి పదవుల్లో నిలబెట్టబోతున్న దేవుడవు నాయన, గొప్ప రాజుగా ఎదిగింపజేయ.
అవును తండ్రి నాయన యేసయ్య, అవును యేసయ్య, అవును తండ్రి యేసయ్య, నిలబెట్టండి ప్రభా యేసు నామములో. అవును ప్రభా.